మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ కాంబినేషన్ ఉంటే మాత్రమే, జాతక చక్రంలో ఇప్పుడు మనం చెప్పే కాంబినేషన్లు ఉంటే మాత్రమే sharemarket కానీ, గ్యాంబ్లింగ్ కానీ, క్యాష్నో, జోదం ఇలాంటి వాటిల్లోకి వెళ్ళాలి. ఇవి లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిలోకి వెళ్ళినట్లయితే చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఇలా కనుక గ్రహాలు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో ఇలా అకస్మాత్తుగా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. అట్లీస్ట్ ఒక 40 years వరకు కూడా మీరు అలాంటి ప్రయత్నాలు చేస్తే దారుణంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆ కాంబినేషన్లు ఏంటి అనేవి ఈ వీడియోలో చూద్దాం. ఇక మూడోది ఏంటంటే ఆల్రెడీ తెలుసో తెలియకో ఈ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, బెట్టింగ్స్, ఇంకా రకరకాల జోదాల్లోకి వెళ్ళిపోయి నాశనం అయిపోయిన వాళ్ళు ఇక వీటి జోలికి వెళ్ళకూడదని ఒట్టు పెట్టుకుని జీవితంలో ఏదైనా ఉద్యోగం, వ్యాపారం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే ఏ రెమెడీలు పాటిస్తే తొందరగా సక్సెస్ అనేది వస్తుంది, ఈ ప్రెజర్స్ అనేవి తగ్గుతాయి అనే ముఖ్యమైన 3 పాయింట్లు ఈ వీడియోని ముందుకు తీసుకొస్తాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది, నలుగురికి ఉపయోగపడేది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నలుగురికి షేర్ చేయండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
మేషరాశిలోను లేదా మేషలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే రవి ఇలాంటి షేర్ మార్కెట్, గ్యాంబ్లింగు, క్యాష్ను లేకపోతే రకరకాల జోదాలు వీటికి అధిపతిగా ఉంటాడనమాట. ఈ రవి బలంగా ఉంటే వాటిలో ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, బలహీనంగా ఉంటే వాటిలో ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళు మీ జాతక చక్రంలో లగ్నం అయితే మాత్రం 100%, రాశి అయితే మాత్రం 50 to 60% అనమాట. ఈ కాంబినేషన్ ఉంటే మాత్రమే మీరు వీటిలో ఎంటర్ అవ్వండి. అప్పుడే మీకు ఏదో కోట్లు కోట్లు లాభం వచ్చినా రాకపోయినా దిగజారిపోకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎంకరేజ్ చేయడం కోసం కాదు, జాగ్రత్తగా ఉండడం కోసం. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా ఈ పని మీదే ఉన్నాడు కాబట్టి మీ జాతక చక్రంలో ఈ కాంబినేషన్ ఉంటే మాత్రమే వీటిలోకి వెళ్ళడం మంచిది. ఇవి స్టార్ట్ చేయడం కూడా మంచిది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ మార్కెట్లోకి వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇవి తెలుసుకోవడం చాలా చాలా మంచిది. ఇక్కడ మనం అనుకున్నాం కదా పంచమాధిపతి వల్ల ఇవన్నీ డిసైడ్ అవుతాయని. ఈ పంచమాధిపతి కనుక మీకు పంచమంలోనే ఉంటే, అంటే రవి పంచమంలోనే ఉంటే మేషరాశి వారికి మేషలగ్నం వాళ్ళకి ఈ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక అలా కాకుండా రవి కనుక మీకు 9వ స్థానంలో ఉంటే, అంటే గురువింట్లో ఉంటే, 9వ స్థానంలో ఉంటే చాలా వరకు ఈ ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా లాభస్థానం ఈ 5, 9, 11 గెయిన్స్ ఇచ్చే హౌసెస్ అన్నమాట. ఈ లాభస్థానంలో రవి ఉన్నా సరే చాలా వరకు ఈ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే మీకు 9వ స్థానాధిపతి గురువు, లాభస్థానాధిపతి శని. ఈ రెండు స్థానాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ రవి వచ్చి 9వ స్థానంలో ఉండి గురువు వచ్చి ఆ పంచమంలో ఉంటే చాలా వరకు ఈ ఛాన్సెస్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ చెప్పేది అద్భుతమైన కాంబినేషన్ ఏంటంటే లాభస్థానాధిపతి అయిన శని పంచమంలో ఉండి రవి వచ్చి లాభస్థానంలో ఉంటే చాలా వరకు ఇంటర్చేంజ్ అయితే కూడా ఈ ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇలా సింగిల్గా ఉండాలి. మళ్ళీ ఈ పంచమంలో శనితో పాటు ఇంక వేరే గ్రహాలు లేకుండా శని పంచమంలో రవి లాభంలో ఉంటే ఈ ఛాన్సెస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఈ పంచమాధిపతి అయిన రవి వచ్చి లగ్నంలో ఉండాలి. లగ్నంలో రాహుతో కలిసి ఉండకూడదు, కేతువుతో కలిసి ఉండకూడదు, అలాగే నీచి పట్టకూడదు, శనితో కలిసి ఉండకూడదు. రవి కంబస్ట్ చేస్తాడు కాబట్టి కంబస్ట్ అయ్యే అవకాశం ఉండదు. లేదా వక్ర గ్రహాలతో కూడా కలిసి ఉండకూడదు. ఒక్కడే గనక ఈ మేషరాశిలో ఉంటే, మేషలగ్నం కానీ ఉంటే చాలా వరకు మీకు ఈ గ్యాంబ్లింగు, షేర్ మార్కెట్టు, ఈ జూదాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా రెండో కాంబినేషన్ ఏంటి, మేషరాశి మేషలగ్నం జన్మించిన వాళ్ళకి ఇలాంటి అవకాశాలు కలిసి వస్తాయని చెప్పే రెండో పాయింట్ ఏంటి అంటే ఈ పంచమాధిపతి రవి రాహుతో కలిసి పంచమంలో ఉంటే ఇది చాలా అద్భుతమైన కాంబినేషన్ అనమాట. ఎందుకంటే పంచమంలో పంచమాధిపతి ఉండడం అద్భుతం తన స్వస్థానంలో. రాహు ఏం చేస్తాడంటే ఆ ఎనర్జీని ఇంకా యాంప్లిఫై చేస్తాడనమాట, ఇంకా పెంచుతాడనమాట. కాబట్టి ఎవరి జాతకంలో అయితే మేషరాశి మేషలగ్నంలో జన్మించారో వాళ్ళకి ఈ రాహువు రవి కలిసి పంచమంలో ఉంటే వాళ్ళకి ఈ ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీటి వల్ల నాశనం అయిపోతారు అనేది చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దాని తర్వాత ఆ రాహువు రవి కలిసి 9వ స్థానంలో ఉంటే కూడా చాలా వరకు ఈ ఛాన్సెస్ షేర్ మార్కెట్లో కానీ గ్యాంబ్లింగ్లో కానీ రకరకాల వాటిలో కొంతవరకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇక అలా కాకుండా రాహు రవి కలిసి లాభస్థానంలో ఉన్నా సరే వాళ్ళిద్దరే ఉండాలి, వేరే గ్రహాలు ఉండకూడదు. వక్రించిన గ్రహాలు కానీ కంబస్ట్ చేసే గ్రహాలు కానీ ఉండకూడదు. రాహువు రవి కలిసి లాభస్థానంలో ఉన్న ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక అలా కాకుండా 9వ స్థానాధిపతి అయిన గురువు రాహుతో కలిసి 5లో కానీ 9లో కానీ 11లో కానీ, రాహువు గురువు కలిసి 5లో కానీ 9లో కానీ 11లో కానీ ఉంటే చాలా వరకు మీకు ఈ ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే 11వ స్థానాధిపతి శని, రాహువు శని కలిసి వీళ్ళిద్దరూ కలవడం నీచయోగం అంటారు. అలా వాళ్ళిద్దరూ కలిసి పంచమంలో కానీ 9లో కానీ 11లో కానీ ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పంచమంలో ఉండడం అనేది చాలా మంచిది అనమాట. అంటే మిగతా వాళ్ళతో మిగతా కాంబినేషన్తో పోలిస్తే రాహువు రవి పంచమంలో ఉన్న, రాహువు గురువు పంచమంలో ఉన్న, రాహువు శని పంచమంలో ఉన్న, ఎందుకంటే పంచమం అనేది లక్ అనమాట. సడన్ లక్ కానీ ఇలాంటి వాటిలో షేర్ మార్కెట్లో కానీ ట్రేడింగ్లో కానీ గ్యాంబ్లింగ్లో కానీ ఇలాంటి వాటిలో వీటిలో అయినా సరే మంచి ఫలితాలు రావడానికి ఈ పంచమంలో ఉన్న గ్రహాలు ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట. కాబట్టి ఈ కాంబినేషన్లో పంచమంలో ఉండడం చాలా చాలా మంచిది. ఇక తర్వాత కాంబినేషన్ షేర్ మార్కెట్లో కానీ గ్యాంబ్లింగ్లో కానీ లేదంటే ఇలాంటి జూతాల్లో ఏదైనా మనం ఎంటర్ అవ్వచ్చా లేదా అని తెలుసుకునే కాంబినేషన్. ఇది ఎవరిని కూడా ఎంకరేజ్ చేయడానికి కాదు, కేవలం ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి గ్రహరీత్యా మంచి జరుగుతుందని. అయితే ఇక్కడ నెక్స్ట్ కాంబినేషన్ ఏంటంటే ఎయిత్ హౌస్ కూడా, అంటే ఎయిత్ హౌస్ లార్డ్ కూడా మీ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అనేవి డిసైడ్ చేస్తాడు. అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు రావడం కానీ ఇలాంటి వాటిలో డబ్బులు రావడం అని కూడా ఎయిత్ హౌస్ మీద ఆధారపడి ఉంటుంది. ఎయిత్ హౌస్ లార్డ్ అయిన కుజుడు అలాగే రవి, అంటే రవి వచ్చి ఎయిత్ హౌస్లో ఉన్న, కుజుడు వచ్చి ఫిఫ్త్ హౌస్లో ఉన్న, పంచమంలో కుజుడుండి రవి అష్టమంలో ఉంటే చాలా వరకు వీటికి సంబంధించిన అవకాశాలు రవి మహాదశలో కుజ మహాదశలో ఎక్కువగా ఉంటాయి. మిగతా టైంలో కూడా పర్లేదు అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ది వెరీ వెరీ ఇంపార్టెంట్ది ఏంటంటే శని లాభాధిపతి అలాగే కుజుడు, వీళ్ళిద్దరూ కూడా కుజుడు వచ్చి మీకు లాభస్థానం 11వ స్థానంలో ఉన్న, శని వచ్చి అష్టమంలో ఉన్న, వీళ్ళిద్దరూ ఇంటర్చేంజ్ అయినా కూడా కుజుడేమో 11లో శనేమో అష్టమంలో ఇలా ఉన్నా కూడా చాలా వరకు ఆ దశల్లో లేకపోతే మిగతా టైంలో కూడా ఆ దశల్లో ఇంకా చాలా చక్కగా ఉంటాయి. మిగతా టైంలో కూడా చాలా వరకు ఈ అవకాశాలు బాగుండే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరి కాంబినేషన్ ఏంటంటే 3 గ్రహాలు, ఇది 5, 9, 11 స్థానాలు, అంటే రవి గురువు శని. ఎవరికైనా సరే మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి రవి గురువు శని కలిసి కేంద్రాల్లో ఉన్న ఫస్ట్ ఏంటంటే 4, 7, 10లో ఉన్న కోణాలు 5, 9లో ఉన్న చాలా వరకు ఈ అవకాశాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే ఎక్కడున్నా సరే, ఎవరు రవి, గురువు, శని ఎక్కడున్నా సరే చాలా వరకు బాగుంటుంది. కానీ గురువు వక్రించకూడదు. ఈ ముగ్గురు కలిసి ఉన్నప్పుడు గురువు వక్రించకూడదు. శని వక్రించినా పర్లేదు. శని వక్రించితే వాళ్ళకి మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ మీద విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉన్నా లేకపోయినా డబ్బు వీటికి సంబంధించిన వ్యామోహంతో దాని గురించి పరిగెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహువు, గురువు, శని ఉన్నప్పుడు శని వక్రించినా పర్లేదు, గురువు ఎట్టి పరిస్థితుల్లోనూ వక్రించకూడదు. ఇలా ఉన్న వాళ్ళకు కూడా వీటికి సంబంధించిన అవకాశాలు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మేషరాశి మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు చెప్పిన గ్రహస్థితి ఉన్నా, ఈ కాంబినేషన్లో ఉన్న ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్ళకూడదు. కనీసం ఒక 40 సంవత్సరాల వరకు కూడా. ఎందుకంటే 40 సంవత్సరాల తర్వాత D1 chart deactivate అయ్యి D9 chart అనేది యాక్టివేట్ అయ్యింది. కాబట్టి అప్పుడు దాకా కనుక ఈ కాంబినేషన్లు ఉంటే ఈ జోదాలు, గ్యాంబ్లింగ్లు, షేర్ మార్కెట్లోకి వెళ్తే చాలా వరకు నష్టాలు తప్ప లాభాలు వచ్చే అవకాశం ఉండదు. అందులో ఫస్ట్ కాంబినేషన్ ఏంటి అంటే ఎవరి జాతక చక్రంలో అయితే శని గనక మీ యొక్క, ఇప్పుడు మనం లక్కీ హౌస్లో అంటున్నాం కదా, 5వ స్థానాన్ని కానీ 9వ స్థానాన్ని కానీ 11వ స్థానాన్ని కానీ చూస్తాడో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్ వీటి జోలికి వెళ్ళకూడదు. ఇక నెక్స్ట్ ఏంటంటే శని గనక పంచమాధిపతితో కలిసి శని రవులు పంచమంలో ఉన్న, శని రవులు 9లో ఉన్న, శని రవులు 11లో ఉన్న కొంతవరకు ఆలోచించాలి, కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శని గురులు పంచమంలో ఉన్న, శని గురులు భాగ్యంలో ఉన్న, శని గురులు లాభంలో ఉన్న కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. అలా కాకుండా శని గనక మీకు 12వ స్థానంలో కానీ, 6వ స్థానంలో కానీ, 8వ స్థానంలో కానీ ఉండి 11 ఖాళీగా ఉండడం, 5 ఖాళీగా ఉండడం ఇలా ఉంటే కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఎందుకంటే శని ఈ సడన్గా వచ్చే అవకాశాలను బ్లాక్ చేసేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్న దాంట్లో ఏంటంటే శని రవులు కలుసుంటే, పంచమాధిపతి లాభాధిపతి కలిసి ఉంటే కొంతవరకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకున్నాం కదా. అయితే ఏంటంటే ఈ కాంబినేషన్ అనేది ఎప్పుడైనా సరే శని మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఇచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగానే ఉండడం చాలా చాలా మంచిది. మీకు జాతక చక్రంలో ఎంత మంచి కాంబినేషన్లు ఉన్నా మనం చెప్పుకునే దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఈ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, జోదాలు, betting వీటి జోలికి వెళ్ళారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు, దారుణంగా మోసపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ కొంతకాలం ఈ దశల్లో ఏంటంటే ఎక్కువ ఈ దశలన్నీ ఏం చేస్తాయంటే డబ్బులన్నింటిని ఒక చోట పోజేసి ఒక్కసారిగా మొత్తం పోగొట్టేస్తాయి అన్నమాట. అంటే ఇంక మనకు ఆప్షన్ లేకుండా చేసేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ దశలలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా ఈ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ దశలో మొదటి దశ ఏంటంటే రాహులో రాహు అంతర్దశ. రాహులో రాహు అంతర్దశ జరుగుతున్నప్పుడు టైం ఎంత బాగుందనుకున్నా సరే మనం వేస్తుంటే ఏదో వచ్చేస్తుంది, ఇదంతా మాయ అనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్ళొద్దు, దారుణంగా పోయే మోసపోయే అవకాశం ఉంటుంది. ఇక రెండవది ఏంటంటే రాహులో శుక్రుడు అంతర్దశ, శుక్రమహాదశలో రాహు అంతర్దశ, ఈ రెండు జరుగుతున్నప్పుడు కూడా ఈ పీరియడ్లో అసలు ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా చాలా మంచిది. వెళితే ఆ నష్టాన్ని ఇంకో 10 ఏళ్ళు పూడ్చినా సరే పోనట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది ఏంటంటే రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ దశ అంతర్దశలో కూడా చాలా వరకు ఇది 1 ఇయరే ఉంటుంది. ఈ దశ అంతర్దశలో కూడా stay away from gambling, share market, జూదాలు, betting లు ఇట్లన్నిటికీ దూరంగా ఉండాల్సిందే. ఇక తర్వాతది శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు. శుక్రుడిని ఎనర్జీని మొత్తం శని బ్లాక్ చేసేస్తాడు కాబట్టి ఈ దశల్లో అంతర్దశల్లో కూడా ఇది సడన్గా సక్సెస్ అయిపోదాం, అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు సంపాదిద్దాం అన్న విషయాలు ఏవి కూడా కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఇక చాలా చాలా డేంజర్ రాహులో రాహు తర్వాత డేంజర్ దశ అంతర్దశ ఏంటంటే గురువులో శని, శనిలో గురువు. ఈ గురువులో శని, శనిలో గురువు జరుగుతున్న 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ గ్యాంబ్లింగ్ సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళకూడదు. betting లు ఆడినా, గ్యాంబ్లింగ్లోకి వెళ్ళినా, షేర్ మార్కెట్లోకి వెళ్ళినా చాలా వరకు మనం ఉన్నదంతా పోగొట్టుకునేదాకా అది వదలదు. కాబట్టి ఈ 3-4 దశల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే వీటిల్లో బాగా నష్టపోయి ఇంకా ఇవి ఇలాంటి జోలికి వెళ్ళకూడదని ఒట్టు పెట్టుకుని ఏదైనా వ్యాపారం ఉద్యోగం చేసుకుందాం అనుకున్నా ఇవి ఇంకా ఇబ్బంది పెడుతున్నాయి, ఈ బయటపడకుండా అప్పులోళ్ళు లేకపోతే లోన్లోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనుకున్న వాళ్ళు, ఏ ఉద్యోగంలో వ్యాపారంలోనూ ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏ రెమెడీ పాటిస్తే మంచి జరుగుతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఎవరైనా సరే ఇలా నష్టపోయి లక్షలు కోట్లు ఇలా నష్టపోయి ఇంకా ఇట్లా జోలికి వెళ్ళొద్దు, మనం ఒక బిజినెస్ జాబ్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం, భార్య పిల్లల్ని చక్కగా చూసుకుందాం, లేకపోతే లైఫ్లో చక్కగా వెళ్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా మీ పంచమాదికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుందన్నమాట. అంటే రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళు ప్రతి పంచాంగంలో ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక 500 సార్లు పఠించాలి ఒక సంవత్సరం పాటు. అంటే మీ బాధలు తొలగే వరకు రోజు 500 సార్లు. మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా ఇదంతా పట్టించుకోకూడదు. మీరు రవికి సంబంధించిన ధ్యాన శ్లోకం చేసే కొద్దీ కూడా లక్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే లక్కీ ప్లానెట్ ఆఫ్ the మేషరాశి మేషలగ్నం ఏదన్నా ఉందంటే రవి. ఎందుకంటే పంచమాధిపతి కంట్రోల్లోనే మనకి మీ లవ్ అయినా సరే, పిల్లలకు సంబంధించిన విషయాలైనా సరే, ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే గెయిన్స్ అనేవి కూడా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రవికి సంబంధించిన ధ్యాన శ్లోకం చేసుకోవడం, రవికి సంబంధించిన దానాలు లేకపోతే జపాలు, లేదంటే ఎవరైనా సూర్య నమస్కారాలు చేసుకోవడం, సూర్యుడికి గోధుమ రవ్వ ఆదివారం ఆదివారం అల్వాలాగాను లేకపోతే కేసర్లాగాను చేసి కాకులకు పెట్టడం, ఇలా సూర్యుడికి సంబంధించి ఏ రెమెడీ చెప్తే ఆ రెమెడీని చేయడం వలన మేషరాశి మేషలగ్నం వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది ఏంటంటే కర్మను తీయడంలో ఈ ప్రక్రియ చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఒక పిటికెడు పంచదార తీసుకుని ఎక్కడో చోట ఎవరు తిరగని చోట రోజు వేసేస్తూ ఉంటే నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు కాడ ఒక 5 నెలలు, ఓ సంవత్సరం ఇలా వేస్తూ ఉండాలి. నెల వేసాను ఏమీ రాలేదు, 2 నెలలు వేసాను ఏమీ రాదు, 3 నెలలు వేసాను ఏమీ రాదు, చీమలు ఏం చేయట్లేదు అని చీమలను తిట్టుకోకుండా బాగా ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. దీనివలన మనకి ఏదైతే కర్మ అంటున్నారో, అందరూ కూడా కర్మ కర్మ అంటున్నారో, ఆ కర్మ అంతా తొలగిపోయి చాలా వరకు మంచి మంచి అవకాశాలు, లక్కు, కఠినమైన సమస్యలు, దరిద్రమైన సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఇక మూడోది ఏంటంటే, ఇంకా ఈ దరిద్రంలో బాగా కూలుకుపోయాం, మనకి ఏ హెల్ప్ లేదు అనుకున్న వాళ్ళు ఒక సంవత్సరం పాటు ఏదో ఒక టెంపుల్, శివాలయము, విష్ణు ఆలయము, లేకపోతే ఆంజనేయ స్వామి టెంపుల్, ఏదో ఒక టెంపుల్కి డైలీ వెళ్ళిపోవాలన్నమాట. డైలీ వెళ్ళిపోవడం, 1 రూపాయి 2 రూపాయలు కానుక వేయడం, ఆ పూజారి వచ్చి శతకోపం పెట్టాలి, ఇలాంటివి ఏం పట్టించుకోవద్దు. ఎందుకంటే వారంలో ఆ దేవుడికి సంబంధించిన వారం రోజు మాత్రమే అలాంటివి చూసుకోండి. మిగతా రోజులు వెళ్ళడం, ఆ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం, చేయలేని వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ గుడిలో ఒక 10 minutes స్వామిని చూసి ఒక చోట కూర్చుని ఈ సూర్యుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఆ గుడిలోనే పఠించుకుని చక్కగా వచ్చేస్తూ ఉంటే ఒక 2 నెలలు 3 నెలలు చేసే కొద్దీ ఆ దేవుడి అనుగ్రహం వల్ల చాలా వరకు బయటపడే దారులు అనేవి కనిపిస్తాయి. మీరు చేసే వ్యాపారాలు, ఉద్యోగాల్లో డెవలప్మెంట్ అనేది కూడా కనిపించే అవకాశం ఉంటుంది.